హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ vlog వచ్చేసరికి ఫెస్టివల్ అయిన మరుసటి రోజు అనమాట. అంటే వినాయక చవితి అయ్యింది కదా అమ్మ వాళ్ళ ఊర్లో. సో ఆ మరుసటి రోజు కరెక్ట్గా నేను ఒక 9:30 9కి అట్లా లేచాను. సో నేను లేచేసరికి ఇంకా మా ఆయన కూడా లేచేసి ఉన్నారు. ఇంకా మా నాన్న పని మా నాన్న చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ అమ్మ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసింది. సో మేము ఎర్లీ మార్నింగ్ 4:30 5కి మన ఇంటి దగ్గరికి దేవుడు ఊరేగింపు వచ్చింది కదా, ఇంకా అక్కడ చూసుకొని 5కి ఏమో పడుకున్నాను. 5, 5:30కి ఇంకా 9:30 వరకు మెలకువ రాలేదన్నమాట. సో ఇంకా లేచి రాగానే అమ్మ మంచిగా వేడి వేడిగా ఇడ్లీ చేసి చట్నీ చేసింది, అలాగే గారెలు చేసింది. సో ఇంకా మంచిగా ఆకలేసేస్తూ ఉన్నిందనమాట. నైట్ అంతా నిద్ర మేల్కొని ఉన్నాం కదా, ఇంకా దానివల్ల బాగా ఆకలేసేసింది. సరే అని చెప్పేసి ఇంకా నేను నిద్ర లేవగానే బ్రష్ చేసేసుకొని అయితే ఇంకా వేడిగా ఇక్కడ ఇడ్లీ అలాగే గారెలు చట్నీ వేసుకొని అయితే తింటూ ఉన్నాను. సో ఇక్కడ చాలా చిన్న చిన్న ఇడ్లీలు చాలా వేడి వేడిగా ఉన్నాయన్నమాట. అప్పుడుదా దించింది అమ్మ ఇడ్లీ అయితే. సో గారెలు కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంకా మంచిగా తినేయాలనిపించింది అనమాట నాకు. నాకేంటంటే నేను చేసుకొని తినేదానికంటే కూడా ఇట్లా ఎవరైనా చేసి పెడితే మాత్రం టేస్టీ టేస్టీగా బాగా తినాలనిపిస్తుంది. సో నేనే చేసుకొని తిన్నాను అనుకోండి, నాకు కొంచెం విసుగ్గా యాస్ట్గా ఉంటుందన్నమాట. అంటే నేనే చేసి నేనే వాటినన్నిటినీ ప్రిపేర్ చేసి ఇంకా అవన్నీ క్లీన్ చేసి కడిగి పెట్టి ఇంకా చిరాకు వచ్చేసి ఆకలి కూడా ఇంకా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. సో ఇట్లా అమ్మ కనుక, అందులో అమ్మ చాలా చాలా బాగా చేస్తుంది వంటలు. సో నాకంటే బాగా చేస్తుంది అనమాట. ఇంకా నేను అమ్మ దగ్గరే కదా నేర్చుకొని ఉంటాను. సో అక్కడ నుండి వచ్చినట్టువేలేండి ఇవంతా కూడా. సో అట్లయితే ఇంకా మంచిగా ఒక 6 ఏమో పెట్టుకున్నాను ఇడ్లీలు, ఇంకా వడలు ఒక 3 పెట్టుకున్నాను. సో బాగా తినేసాను అనమాట. ఇంకా తినేస్తే మధ్యాహ్నం వరకు నాకు అసలు ఆకలే వేయలేదు. అంత మంచి టేస్ట్ తోటైతే అమ్మ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసింది. ఇంకా అందరికీ పెట్టేసి నేను తిన్నా. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9110577660. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చెప్తారండి. సో పదే పదే నేను ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నానంటే కనుక మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి. సో నమ్మకంతో మన గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. ఇంకా నేను నిద్ర లేచేంత వరకు కూడా మా ఆయన టిఫిన్ తినలేదు, అలాగే పిల్లలు కూడా ఇంకా నిద్ర లేవలేదులేండి. సరే అని చెప్పి ఇంకా నేను లేచి వచ్చిన తర్వాత మా ఆయనకి పెట్టించాను. ఇంకా పిల్లలు లేచిన తర్వాత పిల్లలు తిన్నారు. ఏంటంటే అత్తగారి ఇంటికి వచ్చినప్పుడు ఎంత దగ్గరున్నా ఎంత క్లోజ్గా ఉన్నా మరీ మన ఇంట్లో ఉన్నంత ఫ్రీడమ్‌గా అల్లుళ్ళు ఉన్నారు కదా! సో, అట్లా నేనే చూసుకోవాలన్నమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం ఇంకా కావాల్సినవన్నీ అమ్మ చేస్తుంది. బట్ అమ్మ కొంచెం తక్కువ అంటే అట్రాక్ట్ అవుతుందన్నమాట అల్లుడితోటి. అంటే తక్కువ మాట్లాడుతుంది. ఆ రోజు నుంచి కూడా అంతే. సో, మరీ ఎప్పుడైనా కూర్చొని అందరూ మాట్లాడేటప్పుడు బాగా క్లోజ్‌గా ఉంటాము. కాకపోతే ఇట్లా పెట్టేవి ఏదైనా ఆయనకి నచ్చని ఫుడ్ అంటే ఎగ్జాంపుల్‌కి అయితే మా ఆయనకి మా అమ్మ పెట్టే రసం నచ్చదు. ఎందుకంటే అమ్మ పులుపు ఎక్కువ పెడుతుంది. ఇటు సైడ్ పులుపు ఎక్కువ తింటారు. మేము పులుపే తినమన్నమాట. అసలు ఏ సాంబార్లో కూడా పులుపు ఎక్కువ వేసుకోము. అట్లా మా ఆయనకి ఇంకా నేను చేసే వంటలు బాగా అలవాటు పడిపోయారు కదా, అందుకని చెప్పేసి అమ్మ అయితే ఇంకా నువ్వే చేసేయి, ఇంకా రాజా ఉన్నాడు కదా అట్లా చెప్తూ ఉంటుందన్నమాట. సో అట్లా ఇంకా మధ్యాహ్నం వంట అయితే ఇంకా నేను ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పేసి మార్నింగ్ నేను లేచేసరికి అమ్మ చేసింది కదా, ఇంకా పెట్టేశాను, తినేసాం. ఇంకా తినేసిన తర్వాత ఇక్కడ బయట నాన్న అయితే కొబ్బరి అంతా కూడా కట్ చేస్తున్నారు. నేను ఇంకా ఊరు నుండి అంటే పలమనేరు నుండి తీసుకొచ్చాను కదా పూజ చేసిన కొబ్బరికాయలు. ఇంకా ఇక్కడ దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు అవి ఎక్కువ ఉంటే నాన్న ఒలుస్తూ ఉన్నారు, అంటే కొబ్బరి నూనె కోసం. ఇంకా మా ఆయన కూర్చొని ఉన్నారు అక్కడ మాట్లాడుతూ. సో ఇంకా మధ్యాహ్నం అట్లా అయిపోయింది అనుకుంటాను, మధ్యాహ్నము అట్లా అయ్యి ఉంటుంది. అప్పుడైతే ఇంకా బాంధవ్యకి ఫీవర్ ఎక్కువగా ఉంది కదా, సో తనకి హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. వెళ్ళేసి వస్తే ఇంకా కివీ ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగా పెట్టమని చెప్పారు. అందుకని చెప్పేసి అయితే తనకి ఇక్కడ కివీ అనేది ఒలిచేస్తూ ఉన్నాను. సో అలాగైతే ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఇంకా బాంధవ్యకి కివీ ఇస్తూ ఉన్నా. సో పిల్లలకి ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మాటి మాటికి ఫీవర్ వస్తూ ఉంటుంది కదండి, అలాంటి పిల్లలకు కానీ ఇట్లా కివీ ఫ్రూట్స్ అనేది ఎక్కువగా పెడుతూ ఉండండి. ఇట్లా కివీ పెట్టడం వల్ల హెల్త్ చాలా బాగుంటుంది అండ్ ఫీవర్ కూడా రాకుండా ఉంటుంది. సో మా పిల్లలకి ఎప్పుడు రాదు, కానీ ఇంకా ఎందుకో తెలియదు సడన్గా వచ్చేసింది. అక్కడ పలమనేరులో ఉన్నప్పుడు బాగానే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఇంకా నేను వ్రతం చేయాలి కదా, శనివారాల వ్రతం ఇంట్లో, ఇంకా అది చూసుకొని నేను నైట్కి వస్తాను, మీరు ఇంకా పండగ కదా మీరు కూడా లేకపోతే అమ్మమ్మ ఫీల్ అవుతుంది, మీరు వెళ్ళండి అని చెప్పాను. ఇంకా మా అమ్మ వేరే పిల్లలనైనా పంపించు, ఇక్కడ ఎవరు లేకుంటే ఇంట్లో నాకు బెజారుగా ఉంది పండగ పూట అని చెప్పిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా పిల్లల్ని పంపించాను, బాగున్నారు. ఇంకా సడన్గా ఆ రోజు కోల్డ్ వచ్చింది, ఇంకా కోల్డ్ వచ్చిన వెంటనే ఫీవర్ వచ్చేసింది. సో అట్లయితే ఇంకా పిల్లలకి ఇంకా ఇప్పుడు బాంధవ్యకు ఉంది కదా, ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే నుంచి ప్రియాకు కూడా స్టార్ట్ అయిపోయింది. అట్లా మళ్ళీ వెంట వెంటనే అమ్మకి ఇంకా నాకు అట్లా ఇంకా ఘోరం అన్నమాట అసలు హెల్త్ ఇష్యూస్. సో అవన్నీ కూడా మీకు రాబోయే వ్లాగ్స్లో షేర్ చేస్తానులేండి, ఏం జరిగింది ఏంటని చెప్పేసి.
అమ్మ ఖచ్చితంగా నన్నే చేయమంటది. సో అందుకని చెప్పేసి ఇంక నేను రంగంలోకి దిగాను. ఫస్ట్ చికెన్ పులుసు అంటే చికెన్ కర్రీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు చికెన్ ఫ్రైకి చికెన్ పెట్టాను. ఇది ఉడకడం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఒక 3 విజిల్స్ హాఫ్ బాయిల్ పెట్టుకుందామని కుక్కర్లో పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి మా అమ్మాయి కోసం ఎగ్ కర్రీ చేస్తున్నా. పెద్ద అమ్మాయికి ఫీవర్ కదా, సో తను చికెన్ అవి తినకూడదని చెప్పేసి తనకి ఎగ్ అయితే కొంచెం గ్రేవీ లాగా చేసేద్దామని చెప్పి ఫ్రై లాగా చేస్తున్నా. అండ్ ఇంకా ఫిష్ చేయాలి, సో తర్వాత చికెన్ ఫ్రై చేయాలి. ఇక్కడ వచ్చేసరికి చూడండి, సో ఇదైతే మటన్ దొబ్బ ఫ్రై, ఇది నేనే చేశాను. హాఫ్ కేజీ తీసుకొచ్చారు మా అన్నకు కావాలంటే, ఇంకా దొబ్బ ఫ్రై చేశాను. సో ఇలాగైతే వంటలు అవుతూ ఉన్నాయి. ఇంకా గారెలు వేసాం మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పి, అవి కూడా ఉన్నాయి. చికెన్లోకి బాగుంటుంది తినడానికి. ఇంకా సంగటి చేయాలి. ఈ వంటలన్నీ చేసేసిన తర్వాత ఎన్ని రకాలు చేసాము, ఏమేమి చేసామని చెప్పి అయితే మీకు తర్వాత చూపిస్తాను. అంతవరకు స్టే ట్యూన్.
ఇంకా అయితే ఇక్కడ చేపల పులుసు కూడా పెట్టేశాను. నేను ఇంటికి వచ్చానంటే, అంటే అమ్మ వాళ్ళ ఇంటికి నేను వచ్చానంటే మా అన్న ఖచ్చితంగా ఫస్ట్ తెచ్చేది చేపలు. ఎందుకంటే మా సైడ్ చేపలు చాలా బాగా చేస్తారు. నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను, ఇంకా అదేలాగా చేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి ఇంకా నేను వస్తే మాత్రం ఖచ్చితంగా చేపలు తీసుకొస్తారనమాట. సో అట్లయితే ఇంక ఇక్కడ చేపల కూర కూడా రెడీ అయిపోయింది.
సో వంటలన్నీ రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏమేమి వంటలు చేసామో చూపిస్తాను మీకు. సో చాలా ఐటమ్స్ చేసాము. అండ్ చికెన్ ఫ్రై అయితే ఇంకా ఉడకాలి, ఉడుకుతూ ఉంది. ఇంకా అదైతే ఇప్పుడే కాదులేండి, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పట్టేట్లుగా ఉంది. అది పెద్ద బ్రాయిలర్ చికెన్, అందుకే గట్టిగా ఉంది, ఉడకాలి. అండ్ ఇప్పుడు ఏమేమి చేశాను ఇప్పుడు చూపిస్తాను.
సో ఈరోజు అంటే ఫెస్టివల్ అయిపోయిన మరుసటి రోజు మా ఇంట్లో ఎన్ని స్పెషల్స్ చేసామో ఇక్కడైతే మీరు చూసేసేయండి. సో మేము వస్తే ఇంకా ఎక్కువే ఉంటాయిలేండి, ఈరోజు తక్కువే. ఎందుకంటే నేనే ఇంకా పిల్లలకు కూడా హెల్త్ బాగాలేదని చెప్పి కొంచెం తక్కువగానే తీసుకురమ్మని చెప్పాను. సో మేము వస్తే మాత్రం అందరం తింటానే ఉంటాము, బట్ ఏంటంటే ఇంకా అన్నీ కూడా తెస్తారనమాట, మేము ఉన్నాం కదా తింటాం అన్నట్లుగా. ఇంక ఇక్కడ వేడి వేడిగా రాగి సంగటి. సో మనం చికెన్, మటన్, నాన్ వెజ్ వండుతున్నామంటే ఖచ్చితంగా రాగి సంగటి అనేది చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చేసుకోవాల్సిన వంట అనమాట అది. సో సంగటి ఉంటే మాత్రం ఇంకా అసలు కిక్ వస్తుంది నాన్ వెజ్ తినడానికి. ఆ విధంగా వేడి వేడి రాగి సంగటి, ఇంకా రైస్ పిల్లలు తినరని చెప్పి, అలాగే ఇంక ఇక్కడ గారెలు, ఇంకా మటన్ దొబ్బ ఫ్రై, చేపల పులుసు, ఇంకా వీటితో పాటు మా పెద్దమ్మాయి కోసం అని చెప్పి ఎగ్ కర్రీ, ఇంకా ఆ తర్వాత రసం ఉంది నిన్న పెట్టింది, అలాగే ఇది చికెన్ పులుసు అనమాట. సో ఇక్కడ చాలామంది ఉన్నాం కాబట్టి కొంచెం పల్చగానే గ్రేవీ లాగా రెడీ చేసుకున్నాము. సో ఇన్ని ఐటమ్స్ తోటి మా మధ్యాహ్నం లంచ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తినేసిన తర్వాత బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. అమ్మ అయితే పిల్లలకి 3 డేస్ అయిపోయింది కదా స్నానం చేపిస్తూనే ఉన్నాము, ఇంకా తలకి మంచిగా ఆయిల్ పెడదాం, బయట ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పి ఇక్కడ పిల్లలిద్దరికీ కూడా ఆయిల్ పెట్టేసి పెడుతూ ఉంది ఆయిల్ అయితే. ఇంకా వాళ్ళిద్దరికీ పెట్టేసిన తర్వాత నేను కూడా తలకి మంచిగా అమ్మ దగ్గర ఆయిల్ పెట్టి మసాజ్ చేయించుకొని అయితే జడ వేపించేసుకుంటాను. అమ్మ ఏంటంటే మంచిగా టైట్గా వేస్తుంది. నేను చిన్నప్పటి నుంచి కూడా అంతే. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా బిర్రుగా బిగదీసేస్తుంది అనమాట జడలు రిబ్బన్స్ కట్టేసి. నేను స్కూల్కి వెళ్ళే దారిలో ఇంకా వాటిని కిందంతా లాక్కునేసేదాన్ని, ఆ జుట్లు లూజ్ చేసుకొని మళ్ళీ స్కూల్కి వెళ్ళేదాన్ని అనమాట. అట్లా డైలీ చేసేదాన్ని. ఇంటికి వచ్చి మళ్ళీ డైలీ దెబ్బలు తినేదాన్ని. సో అట్లా మా అమ్మ అంత టైట్గా జడలేసేస్తుంది. ఇప్పుడు మా పిల్లలకి అట్లా వేసింది అనుకోండి, వాళ్ళు అస్సలు వినరు. కాబట్టి వాళ్ళు చెప్పినట్లుగానే ఇంకా మనం వినాలి కాబట్టి వాళ్ళు చెప్పినట్లుగానే మా అమ్మ జడలేస్తుంది. మనం అప్పుడు అంత నోరు చేయలేం కదా అమ్మల దగ్గర, నాలుగు తంతారు బట్టి. సో వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినుకొని ఏడ్చుకొని పోయి అక్కడ లూజ్ చేసుకోవడం, జడలు పెరికేసుకోవడం అట్లా చేసుకునేదాన్ని అనమాట. ఇంక ఇక్కడ మధ్యాహ్నం అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ తిన్న తర్వాత, అన్ని రకాలంటే నేనేం తినలేదులేండి, జస్ట్ చేపల పులుసు వేసుకొని తిన్నాను. ఇంకా మటన్ దొబ్బ ఫ్రై తిన్నాను అంతే. ఇంకా చికెన్ పులుసు ఇవేం కూడా తినలేదు. అప్పటికి చికెన్ ఫ్రై అవ్వలేదు కాబట్టి అది కూడా తినలేదు. సో ఇంకా నాన్ వెజ్ తిన్నప్పుడు తాంబూలం కనుక నమిలామంటే చాలా మంచిది, అంటే జీర్ణం తొందరగా అవుతుంది అంటారు కదా. అందుకని చెప్పేసి ఇక్కడ నాన్న దగ్గర తమలపాకులు తీసుకున్నాం. సున్నం లేదన్నారు. సున్నం లేకుండా తమలపాకు వేసుకున్నామంటే నోరు కాలిపోతుంది. ఇంకా అయినా కూడా వేరే ఆప్షన్ లేక వట్టి ఆకులే ఇంకా తినేద్దామని చెప్పేసి తిందామని ఇక్కడ కడుక్కోరమ్మని చెప్పాను. ఆకులు కడుక్కొని వచ్చేసింది. సో ఇంకా వాటిని అయితే ఒకటి తీసుకున్నా. ఇంకా అది నమిలి తిన్న తర్వాత కరెక్ట్గా మరుసటి రోజు ఈవినింగ్ వరకు నాకు ఆ నోరులో పొంగేసిందనమాట. మంట కాలిపోయింది నాలుక నోరంతా. ఇంక ఏం తిన్నా కూడా అసలు టేస్టే తెలియదు. అంటే ఒక రకంగా చప్పగా ఉందన్నమాట, డిఫరెంట్ టేస్ట్లో. ఏమంటే నోరు నాలుక కాలిపోయింది కదా ఈ ఆకు వేసుకొని, దానివల్ల టేస్ట్ తెలియదన్నమాట. ఇంకా బ్రష్ చేసి రుద్ది రుద్ది చేస్తే కానీ ఇంకా నాకు అది పోలేదు, అట్లా అయిపోయింది. సో ఆకు ఒకటే నమలకూడదు, ఉంటే వక్కపట్లం ఉంటుంది కదా, అది ఆకులో పెట్టుకొనైనా నమలాలి, కొంచెం సున్నం వేసుకొని. సో సున్నం లేకుండా వక్కపట్లం కానీ వక్కలు కానీ లేకుండా వట్టి ఆకు ఎప్పుడు కూడా నమలకూడదు అనమాట. అట్లా నమిలితే ఖచ్చితంగా నాలుక నోరు కాలిపోతుంది. ఇంకా అలాగైతే వక్కాకంతా నమిలి తినేయడం అయిపోయింది. ఇంకా తర్వాత పిల్లలిద్దరికీ కూడా ఆయిల్ పెట్టేసింది అమ్మ. ఇంకా సరే నాకు పెడతానని చెప్పింది అనమాట. ఇంకా నేనైతే కూర్చున్నా. ఇంక ఇక్కడ వెళ్ళి చిన్నమ్మాయి కూల్ డ్రింక్స్ తీసుకొని వచ్చింది, బిందు జ్యూస్ అయితే. సో నాన్ వెజ్ తిన్నాం కదా అని చెప్పి, బట్ అది తాగితే కూడా నాకు టేస్ట్ తెలియలేదనమాట. ఒక రకంగా అయిపోయింది నోరంతా కూడాను. సర్లే ఇంకా కొంచెం తాగుదాం అంటే దాహంగా అనిపిస్తూ ఉన్నింది నాన్ వెజ్ అంతా తినడం వల్ల. అందుకని చెప్పేసి అయితే ఇంక ఒకటి నేను తాగాను, ఒకటి మా అమ్మాయికి ఇచ్చాను. ఇంకా అమ్మ ఇవన్నీ లైక్ చేయదు, ఇంకా మా ఆయన అస్సలే లైక్ చేయరు. సో అట్లా అనమాట. ఇంకా నాన్న చల్లగా ఉన్నవి ఏవి కూడా తాగరు, అట్లని చెప్పేసి ఇంకా నేనే తాగుతున్నా ఒకటి. ఇంకైతే అమ్మ మంచిగా ఆయిల్ పెట్టేస్తూ ఉంది.
ఇంకా ఆయిల్ పెట్టేసి మసాజ్ చేస్తూ ఉంటే ఆ ఎండ తగులుతూ ఉంటే ఇంకా సమ్మగా నిద్ర వస్తుందన్నమాట. ఒక నైట్ మనం నిద్ర మేలుకున్నామంటే దాదాపు ఒక 3-4 డేస్ పడుతుంది మనకి బాడీ సెట్ అవ్వడానికి. ఎందుకంటే ఆ ఒక్క రోజు మనం మేలుకొని ఉంటాం కదా, దానివల్ల ఇంకా 3-4 రోజులు మనకి నిద్ర ఎంత నిద్రపోయినా కూడా ఒళ్ళు సెట్ అవ్వదన్నమాట. అట్లా నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నన్ని రోజులు నిద్రపోయాను, మళ్ళీ పలమనేరుకు వచ్చి కూడా నిద్రపోయాను, అయినా కూడా నాకు ఒళ్ళు సెట్ అవ్వలేదు. పూర్తిగా మార్నింగ్ ఒక 3 o'clockకి లేచాను సాటర్డే రోజు. ఇంకా ఆ రోజు నైట్ అంతా మేల్కొనుండి ఎర్లీ మార్నింగ్ 5:30కి ఏమో నిద్రపోయాను. సో ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి బాడీ నాకు. సో అట్లా అనమాట. లక్కీగా మనకి మెయిన్గా ఏమంటే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పైసా పని మనకు ఉండదు, పైసా పని మనం చెయ్యం కాబట్టి సరిపోయింది. సో ఇంకా అక్కడ ఇక్కడ రెండు చోట్ల మనమే చేసుకోవాలనుకుంటే మాత్రం ఇంకా బాడీ చాలా స్ట్రెయిన్ అయిపోతుంది. బట్ నాకేంటంటే మన ఇంట్లో ఉన్నప్పుడు ఎంత పనైనా చేయాలనిపిస్తుంది, ఎంత కష్టమైనా పడాలనిపిస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం అమ్మ నా దగ్గర ఏ పని చేపించదు, అలాగా నేను కూడా చేయను అనమాట. సో నేను చెయ్యను కాబట్టి అమ్మ నాకు కూడా ఏ పని చెప్పదు. ఇంకా అక్కడున్నా కూడా బిడ్డ పాపం పిల్లలకి చేసి పెట్టుకొని ఇంకా వీడియోస్ అని ఇంట్లో అని కష్టపడుతూనే ఉంటుంది. సో ఎందుకులే ఇక్కడ కూడా చేపించడము, నేనున్నాను కదా అన్నట్లు అమ్మ చేసేస్తుంది అనమాట. సో అట్లా నాకు మా అమ్మ సపోర్ట్ బాగుంటుంది ప్రతి విషయంలో కూడా అంతే. నేను బయట వాళ్ళకంటే కూడా మా అమ్మని ఎక్కువ నమ్ముతానన్నమాట. సో నా పర్సనల్ విషయాలు ఏదైనా నేను షేర్ చేసుకుంటానంటే అది కేవలం మా అమ్మకు మాత్రమే షేర్ చేసుకుంటాను. అమ్మతో నాకు బాండింగ్ అంత బాగుంటుంది. అమ్మకి నాకు కొంచెం సలహాలు ఇస్తూ ఉంటుందన్నమాట నేను ఏదైనా ఒక విషయం గురించి చెప్పినప్పుడు. అట్లా రీసెంట్గా ఒక విషయం గురించి అయితే చాలా బాధపడుతూ ఉన్నాను. సో చెప్పాను కదా, ఒక మొక్కు కూడా తీర్చుకున్నాను టెంపుల్లో అని చెప్పేసి వినాయక చవితి రోజు. సో అట్లా దాని గురించి కూడా నేను చెప్పి బాధపడుతుంటే ఇంకా అమ్మ కూడా దేవుడికి మొక్కుబడి చేసేసుకొని నా బిడ్డకి ఆ సమస్య తీరేలాగా చేయి తండ్రి అని కోరుకుంది. ఇంకా అసలు నేను మొక్కుకోవడం వల్ల అమ్మ మొక్కుకోవడం వల్ల తెలియదు కానీ ఆ మొక్కు అయితే తీరిపోయింది, నా సమస్య క్లియర్ అయిపోయి ఇంకా నా చేతికి వచ్చేసింది అనమాట. సో అట్లయితే ఇంకా మంచిగా నాకు అమ్మ హెల్ప్, అమ్మ ప్రేమ దక్కిందనమాట. సో ఇంకైతే అమ్మ ఆయిల్ పెట్టి జడ వేసేసి చెట్లలో కాసిన పువ్వులు రెండు ఉంటే పెట్టేసింది. ఇంకా మాకందరికీ ఆయిల్ పెట్టి జడలేసేసి మమ్మల్ని రెడీ చేసేసిన తర్వాత ఇక్కడ మధ్యాహ్నం వంట చేసి తిన్నాం కదా, అవన్నీ కూడా కడుగుతోంది. సో మార్నింగే కడిగేస్తాను అనింది, అంటే మార్నింగ్ చేసినవి నేనే చెప్పాను అనమాట. వంట అంతా అయిపోయిన తర్వాత ఒకసారిగా నువ్వు తోమిస్తూ ఉండు నేను కడిగేస్తాను మా అని చెప్పి. బట్ ఇప్పుడు ఏమంటే నేను కడుగుతాను మా వచ్చంటే ఇంకా వినలేదు. ఇంకా మనం వినం కదా, సో మరీ బలవంతం పెడుతున్నానని చెప్పేసి నాకు ఒకరు కడిగితే నచ్చదు, నా బోకులు నేనే కడుక్కోవాలి, నువ్వేం కడిగేవద్దు, నాకు మీరెవరు కడిగినా నచ్చదని చెప్పేసి అమ్మే కడుగుతుందనమాట. సో ఇదండి ఈ రోజు vlog. అయితే నచ్చితే మాత్రం like, share, subscribe and comment. Bye friends, thank you so much, take care.